జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసే ఈ త్రివేణి సంగమంలో ఈ నెల ఇరవై ఆరు వరకు మహాక్రతువు జరగనుంది. పుణ్య స్నానాలను ఆచరించేందుకు వచ్చే భక్తులకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
సరస్వతి పుష్కరాలు ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఆరు వరకు పన్నెండు రోజులు జరుపు జరగనున్నాయి. కాళేశ్వరంలోని త్రివేణి సంగమం వద్ద ఈ సరస్వతి పుష్కరాలకి మొత్తం అధికార యంత్రాంగం మొత్తం ఏర్పాట్లు చే చేసింది. ఈ రోజు ఉదయం గణేష్ పూజ అనంతరం ఇటు ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకి మాధవానంద సరస్వతి చేతుల మీదుగా మొదటి పుష్కర స్థానాలు అయితే మొదలయ్యాయి. ఇక్కడ తర్వాత ఇటు IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా కుటుంబ సమేతంగా ఇక్కడ పుష్కర స్నానం ఆచరించారు. ఇటు పుష్కర స్నానం ఆచరించి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఇక్కడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా ఆ బేగంపేట విమానాశ్రయం నుంచి హెలికాప్టర్ ద్వారా కాళేశ్వరంలోని సరస్వతి పుష్కర ఘాట్ ఉత్సవాలకు వస్తారు. సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకి పుష్కర ఘాట్లో ఏర్పాటు చేసిన పది అడుగుల శ్రీ సరస్వతి ఏక దేవి ఏకాశిల విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. తదనంతరం ఇక్కడ వారు త్రివేణి సంగం వద్ద పుణ్యస్థానాలు ఆచరిస్తారు. కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకి సరస్వతి ఘాట్లోని సరస్వతి నవరత్నమాల హారతి దర్శనం జరుగుతుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులను ఉద్దేశించి మాట్లాడి తిరిగి ఎనిమిది గంటల నలభై నిమిషాలకి తిరిగి కాళేశ్వరం నుంచి హై హైదరాబాద్కి ప్రయాణం అవనున్నారు. అందుకోసం ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. మనం ప్రస్తుతం త్రివేణి సంగమం వద్ద ఉన్నాము. త్రివేణి సంగమం అంటే ఇటు గోదావరి ప్రాణహితతో పాటు ఇటు సరస్వతి మూడు నదులు కూడా ఇక్కడ త్రివేణి సంగమం వద్ద మూడు నదులు కలుస్తూ ఉంటాయి. ఇక్కడ మూడు నదులకు కూడా ఇక్కడ పుష్కరాలు జరుగుతుంటాయి. ఇటు గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రాణహిత పుష్కరాలు జరిగాయి. మళ్ళీ రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు కూడా ఇక్కడ జరగనున్నాయి. మొత్తం మూడు నదులు, ముఖ్యంగా ఈ సరస్వతి దక్షిణ భారతదేశంలోనే సరస్వతి పుష్కరాలు ఈ యొక్క కాళేశ్వరంలో జరగనున్న నేపథ్యంలో ఇక్కడ సరస్వతి పుష్కరాలకి ఇక్కడ బాగా ప్రాముఖ్యత సంతరించిందని చెప్పుకోవచ్చు. ఇటు మూడు నదులు కూడా ఇక్కడ కలవటం వల్ల ఇక్కడ సరస్వతి పుష్కరాల్లో పాల్గొనేందుకు భక్తులు కూడా ఇటు నాలుగు జిల్లా నాలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా లక్షలాది భక్తులు రానున్న నేపథ్యంలో అయితే అధికారులు కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. భారీ ఎండ తీవ్రత ఉన్న నేపథ్యంలో ఇటు వస్తున్న భక్తులకి ఎలాంటి ఎండ తీవ్రత జరగకుండా చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కుటుంబ సమేతంగా వచ్చి పుణ్యస్థానాలు చేసిన వారు ఇటు బట్టలు మార్చుకోవడానికి కూడా, దుస్తులు మార్చుకోవడానికి రూమ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా భక్తులకి ఈ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇటు వైద్య సేవలతో పాటు ఇటు పోలీసులు కూడా భారీ బందోబస్తు నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారు. ఇటు పుణ్యస్థానాలు, ఇటు పుష్కర స్థానాలు చేస్తున్న భక్తులకు ఎలాంటి సంఘటన జరగకుండా ఇటు కొంత జాలర్లను కూడా కొంత వారిని గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు. గజ ఈతగాళ్ళ ద్వారా కూడా ఇటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్న పరిస్థితి. అంతేకాదు, ఇటు మొత్తం కూడా కాళేశ్వరం మొత్తం కూడా ఈ యొక్క త్రివేణి సంగమం మొత్తం కూడా ఇటు పుష్కర శోభ అయితే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అందుకు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు భక్తుల కోసం టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేశారు. ఇటు తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ సరస్వతి సరస్వతి పుష్కరాలను ఘనంగా నిర్వహించాలని, వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలను కల్పించి ఇక్కడ భక్తులకి ఆధ్యాత్మికతో పాటు ఆ యొక్క పుష్కర స్థానాల అనంతరం ఆ ముక్తేశ్వర కాళేశ్వర ఆలయంలో ఆ ఒక కాళేశ్వర నాథుని యొక్క ఆశీర్వాదాలు పొందే విధంగా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, rajnews, Kaleshwaram పుష్కర ఘాట్ నుండి.